హలో అండి, welcome to Swathi kitchen. క్రిస్పీగా ఇంకా టేస్టీగా ఉండే పనస తొనల స్వీట్ని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు వరకు మైదా, అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. మీరు పూర్తిగా మైదాతో అయినా చేసుకోవచ్చు, లేదా గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అలాగే ఇందులోకి చిటికెడు ఉప్పు, చిటికెడు బేకింగ్ పౌడర్ వేసుకొని జల్లించుకొని తీసుకోవాలి. ఈ పిండిలోకి కరగపెట్టుకున్న 2 టేబుల్ స్పూన్ల వరకు వెన్నని వేసుకుంటున్నాను. మీరు నెయ్యిని కానీ వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న వెన్నని బాగా కలుపుకోవాలి. పిండిని ఉండ చేస్తే ఉండ కట్టాలన్నమాట. అలా మిక్స్ చేసుకున్న తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుంటూ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మెత్తగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. 10 నిమిషాల తర్వాత మరొక 2 నిమిషాల పాటు బాగా పిండిని మిక్స్ చేసుకొని చిన్న చిన్న పిండి ఉండల్లాగా ప్రిపేర్ చేసుకోవాలి. నేను ఇక్కడ పిండిని 2 పార్ట్స్గా డివైడ్ చేసుకొని ఇలా సమానంగా కట్ చేసుకొని తీసుకుంటున్నాను. ఈ పిండిని ఇలా చిన్న చిన్న ఉండల్లాగా ప్రిపేర్ చేసుకుని చపాతీ చెక్క మీద పెట్టుకొని కొంచెం మైదా పిండిని చల్లించుకుంటూ ఇలా వీలైనంత వరకు పల్చగా పొడవుగా రోల్ చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా చివర్లు అనేవి కొంచెం వదిలేసి ఇలా మిడిల్లో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత అంచులు పట్టుకొని ఇలా రోల్ చేసుకోవాలండి. ఇలా రోల్ చేసుకుని కొంచెం చివర్లు అనేవి కొంచెం ప్రెస్ చేసుకోవాలి. అంతే అండి. ఇదే విధంగా పిండిని మొత్తం పనసతొనలు తయారు చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. అంచులు అనేవి కొంచెం గట్టిగానే ప్రెస్ చేసుకోండి, ఎందుకంటే ఆయిల్లో వేయగానే విడిపోకుండా అలాగే స్టిఫ్గా ఉంటాయి. అదేవిధంగా వీలైనంత వరకు పల్చగా ప్రిపేర్ చేసుకోండి, అప్పుడే క్రిస్పీగా వస్తాయి, ఇంకా బాగా వేగుతాయి కూడా. ఇలా తయారు చేసుకున్న పనస తొనలన్నింటినీ వేడిగా కాగిన ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. పనస తొనలు అనేవి పొంగిన తర్వాత మరొకటి వేసుకోవాలి. వీటిని ఆయిల్లో వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. లైట్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న పనస తొనలను ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇదే విధంగా మిగతా వాటన్నింటిని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా వేగాయో. ఇప్పుడు చక్కెర పాకాన్ని తయారు చేసుకుందాం. అందుకోసం మనం ఏ కప్పుతో అయితే పిండిని తీసుకున్నామో అదే కప్పుతోటి ఒక కప్పు వరకు చక్కెర, అరకప్పు వరకు వాటర్ని వేసుకొని తీగ పాకం వచ్చేంత వరకు బాగా మిక్స్ చేసుకొని తీగ పాకం వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసి పనస తొనలను వేసుకొని పాకాన్ని బాగా పట్టించి పక్కకు తీసేసుకోవాలి. అంతే అండి, ఎక్కువసేపు ఉంచాల్సిన అవసరం లేదు.
పాకం అనేది వేడిగా ఉన్నప్పుడే పనస తొనలకు పట్టించాలి. పాకం చల్లారిపోయినా లేదా పాకం అనేది గట్టిపడిపోయినా మరి కొంచెం వాటర్ని వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని కరిగించుకొని పనస తొనలకు పాకాన్ని పట్టించి తీసుకోండి. అంతే అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా చాలా క్రిస్పీగా ఇంకా చాలా టేస్టీగా ఉంటాయి. 1 మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాతో కమెంట్ రూపంలో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.